అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇంట్లో అభిషేకం చేసుకున్న పాలని పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఒక గిన్నెలో పోసి బయట పెట్టాను అనమాట. మా వారు ఏమో ఆ ఎండలో కాదు నీడలో పెట్టు, ఏమన్నా తాగుతాయి అని అన్నారు. మా పెరట్లో ఎక్కువ పిల్లులు తిరుగుతూ ఉంటాయి అనమాట అండి. సరే పిల్లన్నా తాగుద్ది అని పెట్టాను. ఇక నా పనులన్నీ అయిన తర్వాత ఈవినింగ్ కొత్త చీర కట్టుకుందాము అని చెప్పి చూసుకుంటున్నానండి. సాయంత్రం దేవాలయానికి వెళ్తాను అనమాట. నందాదీపం వెలిగిస్తారు మా సోమేశ్వర ఆలయంలో. కొత్త చీర ఏదన్నా కట్టుకుందాము అని చూసుకుంటున్నాను. మొన్న విజయవాడ వెళ్ళాను కదండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు చిల్లపల్లి వేవర్లీ షోరూమ్కి వెళ్ళాను. మనకి మంగళగిరిలో చిల్లపల్లి సిఎంఆర్ షోరూమ్ మనందరికీ తెలుసు కదండి. అది మంగళగిరిలో ఉన్నది. ఇప్పుడు నూతనంగా విజయవాడలో చిల్లపల్లి వేవర్లీ అని కొత్త షోరూమ్ని పెట్టారనమాట అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ దొరికేస్తాయి అన్నమాట అక్కడ. ఓన్లీ హ్యాండ్లూమ్స్ అంటే ఒరిజినల్ శారీస్ ఏం కావాలన్నా సరే చిల్లపల్లి వేవర్లీకి వెళ్ళిపోవచ్చు అనమాట. అలా నేను చిల్లపల్లి వేవర్లీకి వెళ్ళినప్పుడు కంచి కాటన్ చీరలు తెచ్చుకున్నానండి. ఆ చీరలు నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. డిఫరెంట్గా ఉండి నాకైతే చాలా బాగా నచ్చినాయి ఈ చీరలండి. అలానే చిల్లపల్లి వేవర్లీ అంటే వెడ్డింగ్ కలెక్షన్కి పెట్టింది పేరు. ఆ వీడియో నేను నెక్స్ట్ పెడతానులేండి. ఇప్పుడు నేను తీసుకున్న చీరల్ని మీకు చూపించి ఇందులో ఒకటి సెలెక్ట్ చేసుకుందాము సాయంత్రానికి అని చెప్పి ఇవన్నీ వేసి కూర్చున్నాను అనమాట అండి. ఈ శారీస్ చూడండి, గుర్తుపట్టారా? కంచి కాటన్ చీరలు ఎలా ఉన్నాయండి? ఇందులో ఒక నాలుగు చీరలు తీసుకున్నాను అనమాట ఈ కంచి కాటను. ఇవన్నీ చిల్లపల్లి వేవర్లీలోనే తీసుకున్నా. గ్యాప్ బార్డర్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి. ఇదిగోండి గ్యాప్ బార్డర్ తోటి navy blue and golden yellow, భలే బాగుంది, రస్ట్ కలర్ అనమాట. ఇది ఒకటి, ఇది లైట్ కలర్. ఇది దీనికి గంగా జమున బార్డర్ వచ్చింది, గమనించారా? ఇది ఎల్లో అండ్ స్నఫ్ ఇట్లా అనమాట. రెండు రకాల రెండు రంగుల బార్డర్లు వస్తే గంగా జమున బార్డర్ అంటాం కదా, అలాగా ఈ చీర. అండ్ ఇదిగోండి ఇది ఇది కూడా గ్యాప్ బార్డర్ తోటి గచ్చకాయ రంగు అంటాం కదా, గచ్చకాయ రంగుకి బ్లాక్ బార్డర్ తోటి వచ్చిన ఇవి. ఈ నాలుగు కూడా కంచి కాటన్ తీసుకున్నానండి. ఇక సమ్మర్ కదా, బాగా ఎండలు ముదిరిపోతూ ఉన్నాయిగా, కొంచెం జర్నీస్కి వాటికి కట్టుకోవటానికి వీలుగా ఉంటుంది అని ఇవి తీసుకున్నాను అనమాట అండి. ఎలా ఉన్నాయి చీరలు, బాగున్నాయా అండి? ఇవన్నీ కూడా నేను చిల్లపల్లి బెవర్లీలో తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. శారీస్ నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి, ఓకేనా? వీటి ప్రైస్ ఎంత అని అనుకుంటున్నారా?
పదిహేను తొంభై తొమ్మిది, పదహారు వందలండి. ఇది ఒక గద్వాల్ స్టైల్లో ఉన్నాయి కదా, అందుకని నాకు బాగా నచ్చినాయి అనమాట. మీకు ఎవరికన్నా నచ్చితే ఈ చీరలు తీసుకోండి, చాలా బాగున్నాయి. అంటే ఒక క్లాస్ లుక్ ఉన్నది, క్లాత్ కూడా సూపర్గా ఉన్నది, ప్రైస్ కూడా ఆ రేటుకి పర్వాలేదు అనిపించిందండి. ఇవి చిల్లపల్లి సిఎంఆర్లో కూడా ఉంటాయి, మంగళగిరిలో తెలుసు కదా మీకు, వాళ్ళదే ఈ షాప్ కూడానండి. మీకు ఎవరికన్నా కావాలంటే తీసుకోండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా గద్వాల స్టైల్లోనే ఉన్నాయి. మా ఫ్రెండ్స్ వచ్చారు, రండి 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 వాణి గారు, రండి రండి రండి, మిమ్మల్ని వీడియోలో పెట్టేస్తాను రండి. ఇదిగోండి మా ఫ్రెండ్స్. ఓ ఈ బుడ్డి ఎవరు? దా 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 దా, బాగున్నారా అండి? రే బుడ్డి నాన్న, ఇలా దా ఇలా దా, వరా ఒకసారి ఇటు రామ్మ. నీ పేరేంటి నాన్న?
చెప్పు.
బన్నీ.
బన్నీ అంట. బన్నీ నీకేమేమొచ్చు?
డాన్స్.
డ్యాన్స్ వచ్చంట వీడికి. కొంచెం వెనక్కి పెట్టు. ఇగోండి ఓ ఓ బుడ్డి గెస్ట్ వచ్చాడు. వాణి గారు మీకు తెలుసు కదా, మా వారి స్నేహితులు రాజేంద్ర గారు, మిస్సెస్ వాణి గారు, మన ఫ్యామిలీ ఫ్రెండ్, టెంపుల్కి వచ్చారు. అటు నుంచి మన ఇంటికి వచ్చారనమాట. ఏముంది మాకు పనే ఉన్నది, చీరలండి. ఇగో చూసారా, కంచి కాటన్ తెచ్చుకున్నా, ఇయ్యే చూపిస్తున్నాను.
చాలా బాగున్నాయి.
రే బుడ్డి నువ్వు వెళ్ళదా. నీ పేరేంటి నాన్న?
బన్నీ.
బన్నీనా? ఏం చదువుతున్నావు?
ఏం చదువుతున్నావు చెప్పు.
యూకేజీ.
యూకేజీ చదువుతున్నాడంటండి ఈ బన్నీగాడు, ఈ బన్నీ బుడ్డిగాడు. Good boy. వరం అది ఆపమ్మ. ఏంటి ఎలా ఉన్నారు ఏంటి చెప్పండి. ఇటు ఇక్కడ కాళ్ళు పెట్టుకో, బాసం బట్టలు వేసుకో.
చెప్పు, బాగా చెప్పాలి గట్టిగా.
శ్రీకృష్ణ పర బ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దేవ భగవతీయ అత పంచమోధ్యాయ కర్ణాంతి చన్నవ అత్తు నవ్వు నవ్వుగాగా
ఆ చిన్ని బాబు భగవద్గీత నేర్చుకుంటున్నాడంటండి. వాడికి వచ్చి రాని మాటలతో చక్కగా ఎలా బాసింపట్టు వేసి కూర్చుని చెప్తూ ఉంటే నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఓ బుజ్జి శివయ్య వచ్చి మన ఇంట్లో కూర్చున్నట్లుగా అనిపించిందండి. వాడికి ఇంకా మాటలు కూడా బాగా రాలేదండి, స్పష్టంగా రాలేదు. కానీ భగవద్గీత మాత్రం చక్కగా గుర్తుంచుకుని చెప్తున్నాడు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడో.
చన్నమాసే ఉచ్చాయ మత్కేతే ఉన్నాయి మజిమాచి ఉద్దీసి మిథ్యయాతి. ఓం శాంతి శాంతి శాంతి.
బంగారు కొండ, భలే బాగా చెప్పావు నాన్న.
వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా.
భలే బాగా చెప్పావు కన్నయ్య. ఎంత ముద్దుగా భగవద్గీత చెప్పాడో చూడండి. వాడికి ఒక చాక్లెట్ ఇచ్చాను. ఇంకా నీకేమేమి వచ్చు అంటే కరాటే వచ్చంటండి, డ్యాన్స్ వచ్చంట. అయితే కరాటే చూపిస్తావా అంటే చూపిస్తాను అని చెప్పి కరాటే కూడా చేశాడండి వాడు. ఎంత చక్కగా చెప్పావు. భగవద్గీత క్లాస్కి వెళ్తున్నావా నువ్వు? అవునా? ఎక్కడికి వెళ్తున్నావు? స్కూల్లోనేనా? అక్క కూడా నేర్చుకుంటుందా?
నేర్చుకోవట్లే, కానీ కానీ వేరే క్లాస్లో నేర్చుకుంటారు.
నువ్వు ఒక్కడివే నేర్చుకుంటున్నావా? అవునా? నువ్వు ఇంకేం నేర్చుకుంటున్నావు?
కరాటే నేర్చుకుంటున్నా.
ఇంకా ఇంకేమొచ్చు?
కరాటే గేమ్స్ కూడా వచ్చు.
కరాటే ఎలా చేస్తావో చూపిస్తావా ఒకసారి? నేను చూస్తా.
I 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
ఇంకా next ఇంకా ఇంకేమొచ్చు? అదేంటి అది? నమస్కారమా?
కాదు, ఓస్ ఓస్.
నీకు టూ ఇవ్వాలా చాక్లెట్స్? ఇస్తా నేను. తాగమ్మా తాగు, నీకోసమే ఉంచాను, తాగు. అదిగోండి అభిషేకం చేసిన పాలు గిన్నెలో పోసి పెట్టాను అనమాట. పిల్లి కోసమనే ఉంచాను. మరి మట్టిలో పోసే కన్నా దాని కడుపు నిండుద్ది కదా, అందుకని గిన్నెలో పోసి పెట్టాను అనమాట. ఇలా పెట్టొచ్చో పెట్టకూడదో నాకైతే తెలియదు, కానీ నేనైతే పెట్టానండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి పాపం ఎంత చక్కగా తాగుతుందో.
Thank you.
ఇదిగో అమ్మమ్మ, ఆంటీ కాదు.
ఆంటీ. అమ్మమ్మ.
Thank you అమ్మమ్మే. ఓకేనా? కళ్ళజోడు పెట్టుకో చూపిస్తాను. అబ్బా భలేగున్నావురా నువ్వు, చాలా బాగున్నావు నాన్న. నైస్. వాచ్ కూడా చూపించు. ఇదిగోండి వీడికి వాచ్ కూడా ఉన్నది, స్పెట్స్, క్యాప్, వాడి డ్రెస్సు చూడండి. Red and red, red specs అంట. అవునా? రెడ్ ఇష్టమా నీకు? అవునా? Good boy.
బాయ్ అమ్మమ్మ.
బాయ్ నాన్న, బాయ్ అమ్మమ్మ అంటండి.
చెప్పవా మమ్మీ గారికి?
క్యాట్ పాలు తాగుతుంది చూసావా? చూసా, దగ్గరికి వెళ్ళకు, దూరం నుంచే చూడు.
చూడండి,
దగ్గరికి వెళ్తే వెళ్ళిపోద్ది,
పట్టుకుంటూ
పట్టుకుంటే పారిపోద్ది. ఇగో నిన్ను చూసి వెళ్ళిపోయింది.
బయటికి వెళ్ళు. ఏంటి?
బన్నీ దానా, నీకు కూడా అక్షంతలు వేస్తుందా? ఇందాక దండం పెట్టావా? అక్షంతలు వేయలేదుగా. దండం పెట్టు. మరి నా బాబే ఇందాక దండం పెట్టాడండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండి బాగా చదువుకోవాలి నాన్న. బాగా చదువుకోవాలి, ఓకేనా? Good boy.
నన్ను కూడా దీవించండి జయ గారు.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండి హ్యాపీగా ఉండాలి.
మా ఇంట్లో హ్యాపీగా ఉన్నారు.
రాజేంద్ర గారు మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి, ఓకేనా అండి?
అలాగేనండి, చాలా హ్యాపీ అండి.
చూ చూడండి మా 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 వాణి గారి షాపింగ్ నా దగ్గరే అనమాట.
చూడండి,
అమెజాన్లో ఈ ఆర్డర్ పెట్టానండి అంటే నచ్చినవి అని చెప్పి ఇగో వాణి గారు తీసుకుంటున్నారు. మళ్ళీ నేను పెట్టుకుంటానులేండి ఆర్డర్. ఇదిగోండి వీల్స్ తోటి బ్యాగ్ తెప్పించానని అప్పుడు చూపించాను కదా, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండ్ పర్స్ కూడా ఉంది చూసారా, ఇందులో మ్యాచింగ్.
చూసాను, లోపల చిన్న పర్స్ ఉంది.
మా ఫ్రెండ్స్ షాపింగ్ అంటే జయం మింటో అనమాట అండి.
అంతే, జయ గారి ఇంట్లోనే
ఓకే అండి, ఓకే అండి, తీసుకోండి, నేను పెట్టుకుంటా మళ్ళీ, ఏం పర్లేదండి, తీసుకోండి తీసుకోండి.
సెలక్షన్ తిరగలేదు. అలాగేనండి,
ఇగో అమెజాన్లో చీర తెప్పించాను ఆరెంజ్ది, అది కూడా నచ్చిందంట. అయ్యి మా వాణి గారికి ఏం నచ్చితే అయ్యి. షాపింగ్ మానేశారు కదండి మీరు అసలు?
మానేసాను, మొత్తం మానేసాను.
మానేశారు
మీ దగ్గరికి వస్తున్నాను. మీరు ఏదైనా కొనుక్కున్నారనుకోండి నాకు చూపించకండి, మరి మీ మీ చీరలు కూడా తీసేసుకుంటాను.
కాదండి, కాదు మీకు ఎందుకండి, రాజేంద్ర గారు కదా సెలక్షను. నేను ఆనంద్ గారితో అంటాను, చూడండి రాజేంద్ర గారు చక్కగా సెలెక్ట్ చేస్తున్నారు.
అవునండి,
ఆయన వచ్చినప్పుడు అంటారు కదా, ఏమంటే వాణి గారికి ఏమన్నా శారీ ఇవ్వండి అంటే ఇది ఉందండి ఇది ఉందండి అని చూపిస్తా, చక్కగా సెలెక్ట్ చేస్తారు.
అవును,
ఓకే అండి, పెట్టుకోండి, ఇందులో పెట్టేసుకోండి.
సెలక్షన్ కూడా బాగా చేస్తారు.
సెలక్షన్ బాగుంటుంది అయిందండి. బ్యాగ్ తగిలించుకున్నా బాగుందండి.
బాగుందండి.
బాగుంది. మీకు పార్టీ వేరు బ్యాగు నేను తెచ్చి పెడతానులేండి.
అలాగేనండి, అలా ఆ టైప్లోనే తెచ్చిపెట్టండి.
ఏ సరే మంచిగా తెచ్చి పెడతాను.
చిన్నది
వెంకట్ బాగున్నానయ్యా.
ఈ మధ్య ఖాళీ ఉండలేదు మేడం, నాకు కూడా రావటానికి.
అవునా, బిజీ బిజీ అయిపోయారు అందరూ. ఓకే నాన్న, కారు మార్చేస్తున్నామండి చెప్పారా ఆనంద్ గారు?
క్యాప్ క్యాప్ మర్చిపోయింది.
నీ క్యాప్ కళ్ళజోడు నాన్న,
కళ్ళజోడు కళ్ళజోడు ఎక్కడుందమ్మా?
వాడు చూడండి షూ కూడా రెడ్, ఫుల్ రెడ్లో వచ్చాడు.
రెడ్ ఫేవరెట్ అండి.
బాయ్ నాన్న.
బాగుంది,
ఉండు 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 ఉండు, thank you.
ముద్దు పెడతాడు.
ఇటు కూడా ఇటు కూడా thank you నీకు.
హ్మ్. చెమట అంటిందా?
ఏం పర్లే.
<laughs> ఓకే. మా వాణి గారు వాళ్ళ ఇంట్లో టెనెంట్స్ బాబు అంటండి. ఎంత పద్ధతిగా ఉన్నాడో చూడండి.
ఆనంద్ గారు వచ్చినప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారు.
అవునండి.
ఉంటామండి మేడం గారు.
ఓకే ఓకే అండి, బాయ్ అండి, బాయ్ అండి, బాయ్ అండి.
అలాగే వెళ్ళొస్తాను.
ఓకే అండి.
చాలా చాలా thanks.
యా అబ్బా మరే <laughs> కాదు చూడండి, మళ్ళీ thanks కూడా చెప్పాలండి.
భలే బాగున్నాయి.
ఏమన్నా కావాలంటే ఫోన్ చేయండి, పర్లేదు.
ముఖం చూడండి ఎలా ఉందో, వెలిగిపోతుంది.
అదే అండి, అదే మా మాకు ఇంకేమన్నా కావాలేంటండి, మా ఆడవాళ్ళని సం సంతోష పెట్టడం చాలా ఈజీ అండి. <laughs> రాజేంద్ర గారు ఓకే అండి, బాయ్ అండి, బాయ్.
ఓకే.
వెంకట్ బాయ్ బాబు వెళ్ళిపోయినట్టున్నాడు. ఉంచేయండి, ఉంచేయండి, తీయండి, తీయండి, తలుపు తీసుకో అయ్యా.
మేడం గారు, పేద పేద ట్యాంక్ అయిపోయిందండి. బయట ఇంక వాటర్ వాడేసారండి మొత్తం.
వాటర్ అబ్బే, అది పెద్ద ట్యాంకు.
పెద్ద ట్యాంక్లో వాటర్ ఇప్పుడు ఖాళీ చేశాడు.
పైన క్లీన్ చేస్తారా అంతా?
ఆ క్లీన్ చేసండి, మూత తీసండి, మళ్ళీ మూత పెట్టేసి కింద తుడుస్తుంది నీట్గా.
తుడిచేసారా? ఎందుకంటే మళ్ళీ సాయంత్రం ఆరింటికి కానీ డైరెక్ట్గా వేసేయచ్చు కదా ట్యాంకులోకి.
వాటర్ వేసుకోవాలండి, ఆరు వాటర్ వస్తుంది. డైరెక్ట్గా వేసుకోవచ్చండి, ఏం పర్లేదు, ఇబ్బంది ఉండదు.
మన పాత ఇంటి దగ్గర ట్యాంక్ కడిగించామన్నమాట అండి, వీళ్ళు వచ్చి కడిగారు. చూడండి చూడండి, కాయగూరలు తెచ్చి పెడతాడంట, డబ్బులకి కాదంట, అభిమానంగా తెస్తాడంట.
కరివేపాకు కావాలంటే పట్టుకొస్తారండి.
అభిమానంగా అయితే అలా ఏమొద్దు, అభిమానం అభిమానమే, డబ్బులకే తెచ్చిపెట్టు.
ఫ్రెష్ అండి, తోట తోటలు పండించినాయండి.
అవునా? ఓ పని చెయ్యయ్యా, వారానికి ఒకసారి నాకు తెచ్చిచ్చెయ్యి, ఎంత అయితే అంత ఇచ్చేస్తాను అమౌంట్.
అలాగేనండి, అలాగే ఫ్రెష్ అని పెట్టుకొస్తామండి.
ఎందుకంటే తీసుకురా నాలుగైదు కాయగూరలు ఏ అయితే.
అలాగేనండి, ఉంటానే. ఈలోపు వాటర్ ఖాళీ చేసి ఫోన్ చేశాను అంకుల్ గారు నాకు వచ్చి శుభ్రం చేస్తానండి.
ఓకే నాన్న, ఓకే ఓకే నాన్న, వెళ్ళరా వెళ్ళరా.
Thank you అండి.
అమ్మా ఏ నరసమ్మా వెళ్ళరా అయ్యా.
బాయ్.
నీ పేరేంటి అన్నావు?
సురేష్ బాబు అండి, సురేష్ బాబు.
సురేష్ బాబు. సురేష్ బాబు బా ఓకే నాన్న వెళ్ళు. ఏమ్మా నరసమ్మ, అది ఈ ఈ నిచ్చెన అటు పెట్టేసెయ్యి, వీడియో తీస్తాను, నీ పని నువ్వు చేసుకో, ఓకేనా? నాకు వీడియో అవ్వలేదు, వెళ్ళిపోతున్నాను నేను లోపలికి. ఏమండి మొత్తం నాకేసింది పాలు చూసారా?
ఓయ్.
లేదా
మరి అక్కడ పెట్టమంటే ఇక్కడ పెట్టావు. నేడగుండా నాకే ఇదా?
ఏమో మళ్ళీ కింద వంపుతుందేమో అని చెప్పి అక్కడ ఉంచాను, మీరు ఇక్కడ పెట్టమన్నారుగా అందుకని ఇక్కడ పెట్టా.
ఉమ్. ఇంకా నాకేసి.
మొత్తం శుభ్రంగా తాగేసింది, ఇదిగోండి చూడండి. పోన్లేండి, శివయ్య అభిషేకం పాలు అది తాగటమే కావాలి మనకి, అంతే. ఇదిగో చూడండి, నేను కొంచెం రెస్ట్ తీసుకుని వచ్చేసరికి చిలకల హడావిడి చూసారా ఎలా ఉందో.
జాంకాయ ఒకటి కోసుకున్నా తిందామని. అదిగోండి చిలకమ్మలు, అదిగోండి. ఇంకా ఎప్పుడు చూసినా ఈ చిలకలు అలాగా సందడి చేస్తానే ఉంటాయండి. ఎవరో వస్తున్నట్లున్నారు, ఎగిరిపోయినాయి. హాయ్, నువ్వు రాగానే చిలకలు ఎగిరిపోయినాయి.
ఆవులు వచ్చినాయి, వాటికి దాణా పెట్టాను నేను.
వచ్చినాయా?
అయ్యే కదా, ఆ దాణాయే కదా పెట్టింది.
దానాది అక్కడే ఉంచా.
తినేసి నేను ఇంట్లో ఉన్నామని చెప్పేసి అదిగో ఇంకా ఉన్నాయి అక్కడ. శుభ్రం చూడు, ఆరాంగా పడుకున్నాయి అక్కడ.
అవునా?
నువ్వు పడుకున్నావని డిస్టర్బ్ చేయలేదు ఇందాక.
అయ్యా, మూడు వచ్చి పడుకున్నాయి. ప్రేమ, ఆబోతు, ఆవు, దూడ.
అదే నీ పూజను స్వీకరించడానికి వచ్చినాయి మాట కుటుంబ సమేతంగా.
అమ్మో నిజమే. శివయ్య ఇలాగొచ్చావా? శివయ్య, పార్వతీదేవి, బుజ్జి గణేశుడు వచ్చాడండి. అయ్య బాబా ఎంత బాగున్నాయో. అటేమో గోవులు పడుకున్నాయి, వాటిని డిస్టర్బ్ చేయట్లేదులేండి. ఇటేమో చిలకలు తింటున్నాయి, వీటిని డిస్టర్బ్ చేయకూడదు. ఇదిగోండి టైము ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది. టీవీలో ఏకలవ్య సినిమా అంటండి, వస్తాం. ఐదింటి వరకు ఆ గోవులు అలా సేద తీరి వెళ్ళినాయండి. ఇక చిలకమ్మలైతే వస్తూనే ఉన్నాయండి. ఈవేళ శివరాత్రి పూజ చేసుకున్నాను కదండి. ఈరోజు ఏమొచ్చినా సరే మహాశివుడే వచ్చాడు అని సంబరపడిపోతూ ఉంటాను. ప్రతిరోజు మన ఇంటికి వచ్చే చిలకలే, ప్రతిరోజు వచ్చే గోవులే అండి. కానీ నాకెందుకో విశేషంగా అనిపిస్తుంది. అలానే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల్లాగా వాణి గారు, రాజేంద్ర గారు చిన్న బాబుని తీసుకుని వచ్చేసరికి ఓ బుజ్జి గణపయ్యని తీసుకుని వచ్చారు వీళ్ళు అని చెప్పి అది కూడా నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఏమండి, ఏదైనా సరే డైరెక్ట్గా మనకేది భగవంతుడు కల్లో కనిపించటమో ఎదురుగుండా సాక్షాత్కరించటమో జరగదండి. మనతోటి ఉన్న వాళ్ళనో లేదా మనతో మిసిలేవో మనకి సంకేతాలను అందిస్తాయి అంటారు చూడండి. ఆ విధంగా ఈరోజు మహాశివరాత్రి రోజున నేను అభిషేకం చేసిన పాలనేమో పిల్లి చక్కగా మొత్తం తాగేసేయటం, అలానే వాణి రాజేంద్ర గారు చిన్న బాబుని తీసుకుని రావటం, అలానే ఓ పెద్ద బసవేశ్వరుడు, గోమాత, దూడ మూడు కలిసి రావటం. ఇక ఈ చిలకల సందడైతే చెప్పనే అక్కర్లేదండి. ఇవన్నీ చూసుకుంటే నాకు భలే పరమానందంగా అనిపించిందనమాట. ఇందరి రూపాల్లో శివయ్య మా ఇంటికి వచ్చాడనమాట అని అనుకున్నాను. ఇక సాయంత్రం దేవాలయానికి వెళ్ళటానికి రెడీ అవుతున్నానండి. మీతో ఈ నాలుగు మొక్కలు షేర్ చేసుకుంటే నాకు హ్యాపీనెస్ ఇంకా పెరిగినట్లు అనిపిస్తుందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.